అందరికీ నమస్కారం. నేను భారతీయ కాపు సేన జాతీయ అధ్యక్షుడు కాల వెంకటేశ్వర కన్నాని. మన భారతీయ కాపు సేన కాపుల కోసం ఏ విధంగా తన ఉద్యమాన్ని స్టార్ట్ చేసింది, ఈ రోజు మనం ఏ విధంగా ముందుకెళ్తున్నాము అనే దాని గురించి మన కాపు సోదరులందరితో కూడా మాట్లాడటం కోసం ఈ రోజు మేము ముందుకు వచ్చాను నేను. మనం భారతీయ కాపు సేన స్టార్ట్ చేసిన నుంచి మనం కాపు రిజర్వేషన్ మన మీద మన ఉద్యమం స్టార్ట్ చేశాం. Kapu reservation five percentage reservation, అదేవిధంగా కాపు కార్పొరేషన్ ద్వారా కాపులకు రావాల్సిన ప్రతి సంవత్సరం రెండు వేల కోట్లు, అంటే ఇది రెండో సంవత్సరం కాబట్టి కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత నాలుగు వేల కోట్లు, అదేవిధంగా కాపు కళ్యాణ మండపం, అదేవిధంగా కాపు విదేశీ విద్య, వీటి మీదే మనం ఫోకస్ పెట్టి ఈ నాలుగుతో పాటు ప్రతి మా నియోజకవర్గంలో కూడా కాపు కళ్యాణ మండపాలు ఎంత అవసరమో మన కాపుల కంటే ఇది మనం తీసుకున్న ఈ నాలుగు కూడా కాపులు పేదల కోసం మనం తీసుకున్న ఈ నాలుగు కార్యక్రమాలు. అదేవిధంగా ఐదోది కమ్యూనిటీ హాల్స్ కూడా అడుగుతున్నారు ఈరోజు. ఈ ఐదు కార్యక్రమాలు తీసుకొని మనం ప్రతి ప్రజాప్రతినిధి అంటే మనము ఉద్యమం చేస్తే ఫస్ట్ లోకల్లో ఉన్న ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో ఆయన అసెంబ్లీలో మాట్లాడాలి, మన యొక్క సమస్యల గురించి అసెంబ్లీలో చెప్పాలి. చెప్పడం కోసం ప్రతి మనం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి ప్రతి ఎమ్మెల్యేని అడ్రస్ చేసుకుంటూ ఆ సభ్యులు తీసుకుని వాళ్ళకు ఒక వినతిపత్ర రూపంలో ఇవ్వడం జరుగుతుంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు మన కాపు ఎమ్మెల్యే లేరు కదా అని చెప్పని మీలో కొంతమందికి ఆలోచన రావచ్చు. కానీ మన మనం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మన కాపులు ఉన్నారు. అది ఎస్సీ ఎమ్మెల్యే అయినా, లేకపోతే ఇంకా బీసీ ఎమ్మెల్యే అయినా, ఇంకా ఏ అగ్రకులం ఎమ్మెల్యే అయినా ఎవరికైనా సరే మన కాపులు ఓట్లు వేస్తున్నాం. మనం కూడా మనం ఓటు వేసినప్పుడు మనకు ప్రశ్నించే హక్కు ఉంది కదా, మనకు కావాల్సిన మన గవర్నమెంట్ దగ్గర నుంచి తెచ్చుకోవాలి కదా అనే ఉద్దేశంతో మనం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలని, అదేవిధంగా ఇరవై ఐదు పార్లమెంట్లు అంటే పార్లమెంటు నియోజకవర్గాల్లో కూడా మనం మన వినతిపత్రం ద్వారా మన యొక్క సమస్యని ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో ఇది సమస్య చాలా తీవ్రతంగా ఉంది, మా కాపులు ఈ రిజర్వేషన్ లేకపోవటం వల్ల నష్టపోతున్నారు అని చెప్పని మన యొక్క సమస్యని ఆ ప్రజాప్రతినిధుల ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి దృష్టి తీసుకెళ్లే ఒక ఆలోచనతో మనం ముందుకెళ్తాం. ఈ ఆలోచనతో నాతో పాటు నడుస్తున్న మన భారతీయ కాపు సేన ప్రతి నియోజకవర్గం నష్టపోతుంది. అదేవిధంగా మాకు కార్పొరేషన్ ద్వారా రావాల్సిన నిధులు కూడా మీరు విడుదల చేయకపోవటం వల్ల చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకునే వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా విదేశాలకు వెళ్ళి చదువుకునే వాళ్ళు పేదలు కాపులు వాళ్ళు కూడా వెళ్ళలేకపోతున్నారు మీరు విదేశీ విద్యను ఇంప్లిమెంట్ చేయకపోవటం వల్ల. అదేవిధంగా కాపు కళ్యాణ మండపం, ఎందుకంటే పేదలు ఎవరన్నా పెద్ద పెద్ద కళ్యాణ మండపాలకు వెళ్ళి డబ్బులు చేర్చుకునే స్తోమత ఉండదు. కానీ ఈ కాపు కళ్యాణ మండపాలు ఉండటం వల్ల ఏంటంటే మెయింటెనెన్స్ అంటే పదివేలు పదిహేను వేలు మెయింటెనెన్స్ తో మన కాపులు పేదలు మ్యారేజ్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా కమ్యూనిటీ హాల్స్ అంటే మనందరం కలిసి కూర్చొని మాట్లాడుకోవడం కోసం కమ్యూనిటీ హాల్స్, ఇవన్నీ కూడా ఎవరి కోసమే అంటే ఒక డబ్బున్న వాళ్ళ కోసం కాదు, పేదలైన కాపుల కోసం. ఈ ఈ పేదలైన కాపుల కోసమే భారతీయ కాపు సేన తన యొక్క ఉద్యమాన్ని స్టార్ట్ చేసింది. అంటే ఇప్పుడు చాలా మంది పెద్దలు కూడా గతంలో రిజర్వేషన్ కోసం వాళ్ళు ఉద్యమాలు చేశారు. ఆ మరి కన్నా ఉద్యమం ఎంతవరకు ముందుకెళ్ళొద్దంటే నేను బలంగా అయితే చెప్పగలను. మన స్వాతంత్రం కోసం గాంధీ గారు ఆయన మార్గంలో చేసుకున్నాడు, భగత్ సింగ్ భగత్ సింగ్ గారు ఆయన మార్గంలో ఆయన చేశాడు, అల్లూరి సీతారామరాజు గారు రాజు గారు ఆయన మార్గంలో ఆయన చేశారు. అంటే ఉద్యమం అనేది అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గాన్ని ఎంచుకుంటారు. ఈ రోజు భారతీయ కాపు సేన కూడా తన మార్గాన్ని ఏ విధంగా ఎంచుకుంది. ప్రజాప్రతినిధుల మీద మా మన సమస్యల మీద అడ్రస్ చేస్తూ వాళ్ళకు వినతి పత్రం ఇచ్చి మన సమస్యల మీద వాళ్ళని ప్రెషర్ చేయడం కోసం మనం ఒక వినతి పత్ర రూపంలో ఆ మనం ఎవరైతే మన ఎమ్మెల్యే గారు ఉన్నారో వారికి ఇవ్వటం, వారి ద్వారా ముఖ్యమంత్రి గారి నోటీసు తీసుకెళ్ళమని తీసుకెళ్ళమని మనం చెప్పటం జరుగుతుంది. అదేవిధంగా కార్పొరేషన్ ద్వారా నిధులు ఆ ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాం, అయ్యా మా కార్పొరేషన్ ద్వారా నిధులు వస్తే మా మా పేదలు ఇంకా ముందుకెళ్తారని చెప్పని ఇట్లా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి ఉపయోగం ఉంటుందని చెప్పి అడుగుతున్నాం. అదేవిధంగా కళ్యాణ మండపం, అదేవిధంగా విదేశీ విద్య, అదేవిధంగా కమ్యూనిటీ హాల్స్, ఇవన్నీ కూడా పేదలకు సంబంధించిన విషయాలు, పేద కాపులకు సంబంధించిన విషయాలు. వాళ్ళ మీదే మన భారతీయ కాపు సేన యొక్క ఉద్యమం ఉంటది. ఎందుకంటే నేను ఈ దీన్ని స్టార్ట్ చేసింది నేనేదో ఫోకస్ అయిపోయి నేనేదో ఒక ఎమ్మెల్యేగా పోటీ చేయడం కోసము లేకపోతే ఏదైనా నామినేటెడ్ పదవులు తెచ్చుకోవడం కోసం కాదు. నా యొక్క ఉద్యమం కాపులకి, పేద కాపులకి మేలు జరగాలి. దానికోసం నా చివరి రక్తం బొట్టున్నంత వరకు కూడా భారతీయ కాపు సేన అనేది పనిచేస్తుందని, దానికి ఎలాంటి ఆలోచన అవసరం లేదు. మీరు అందరూ కూడా భారతీయ కాపు సేన సపోర్ట్ చేసుకుంటూ ముందుకు రావాలని కోరుకున్నా. జై హింద్, జై కాపు, జై జై కాపు.